ధన్యత నాది యేసయ్యా. పాడదాం. ఆయన సన్నిధిలో గడిచినటువంటి ఈ ఆగస్టు నెలంతా కాచి కాపాడిన దేవుని. ఆ, యేసయ్యా, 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 మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా. మేలు చేయక నీవు ఉండలేవయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా.
యేసయ్యా, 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 యేసయ్యా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన మా దేవ, నీ పరిశుద్ధమైన, ఘనమైన, శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
గడిచిన పునరుద్ధాన దినము నుండి పునరుద్ధాన దినం వరకు కాచి కాపాడి ప్రభువా, ఈ ఆగస్టు నెలంతా మీరు కాచి కాపాడి ప్రభువా, నీ సన్నిధిలో సజీవులుగా నిన్ను ఘనపరిచి ఆరాధించి మహిమపరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. నీకు వందనాలు ప్రభువా. ఈ నెలంతా మీ కృపలో భద్రపరచారు, నీకు స్తోత్రాలయ్యా. దేవా, ఇదిగో నాయన, ఈ యొక్క చివరి పునరుద్ధాన దినాన్ని ఇంతవరకు పాటల ద్వారా నాయన సాక్ష్యముల ద్వారా నీ నామాన్ని మహింపరిచున్నాం. దేవ, ఈ సమయంలో కొద్ది నిమిషాలు నీ మాటలు మేము ధ్యానిస్తూ ఉన్నాం ప్రభువా. దేవా, నీ మాటలు శ్రేష్టమైనటువంటివి నాయన. ఆ మాటలు మా జీవితాలకు ఎంతో నెమ్మదినిచ్చేటువంటివి నాయనా. నీ మాటలు మా జీవితాల్లో ప్రభువా ఎంతో ప్రాధాన్యతమైనటువంటి ప్రభువా. ఆ మాటలు మేము ధ్యానిస్తూ ఉన్నాం. దేవ, మాట్లాడేటువంటిది నాయనా మేము కాదు నాయన, మానవ స్వరం మరుగుపరచి నీ స్వరము ద్వారా మాట్లాడమని మా ప్రార్థిస్తూ ఉన్నాం. మేము మాట్లాడితే దేవా మరి ఎవరికి ఇష్టము కాదు నాయన, నీ మాట్లాడితే శ్రేష్టము ప్రభువా. అటువంటి మాటలను మాతో మీరు మాట్లాడండి. అలాగే వినచ నాయన వినగలిగే చెవి, గ్రహించగలిగే మనస్సును మాకు దయచేయండి. వినకోకుండా అడ్డు ఆటంకపరుస్తున్న ప్రతి సాతాని క్రియలు బంధించి ఇక్కడ నీ పరిశుద్ధాత్మను ఇక్కడ ఉంచి ప్రభువా మమ్మల్ని నీ స్వాధీనపరుచుకుని మహిం పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ కూడా కూర్చుందాం. కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానించుకుందాం. ప్రభు సందులో మనము దేవుని మాటలు మనము శ్రద్ధగా ప్రభు సందులో దేవుని మాటలు విందాం. ప్రియులారా, మరి ఎవరు కూడా మరి నిశ్శబ్దముగా ఉండి దేవుని యొక్క మాటల కొరకు మనం ఎప్పుడైతే ఆశతో ఎదురు చూస్తామో దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచేటువంటి వాడు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నా కొ నీ కొరకు నా ప్రాణము ఆశపడుతూ ఉంది. కనుక దేవుని మాటల కొరకు, దేవుని కొరకు మనము ఆశపడినట్లయితే దేవుడు మన ఆశను కూడా తీర్చగలిగేటువంటి వాడు. దేవుని కొరకు మనం ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో, దేవుని మాటల కొరకు ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో, దేవుడు మన ఆశను కూడా ఆయన ఏం చేస్తాడు? తీరుస్తాడు. మనము దేవుని కొరకు ఆశ కలిగి ఉంటే మన ఆశను కూడా దేవుడు తీరుస్తాడు. కనుక దేవుని సందులో దేవుని మాటల కొరకు మనము ఆశతో ఎదురు చూడాలి. కనుక ప్రతి ఒక్కరము కూడా శ్రద్ధ కలిగి నిశ్శబ్దంగా దేవుని మాటలు విందాం. మరి పిల్లల్ని కూడా అల్లరి చేయకోకుండా జాగ్రత్తగా చూసినట్లయితే దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం మాట్లాడుచున్నటువంటి మాటను బట్టి మనం చూసినట్లయితే మరి ఇంచుమించు ధ్యానిస్తున్నటువంటి వాక్యాలు మనకు తెలుసు. అవి మనం మాట్లాడేటువంటి విషయం ఏంటనేటువంటిది మనం చక్కగా మనం ధ్యానిస్తున్నప్పుడు మనకి అర్థమవుతుంది. కనుక దేవుని సన్నిధిలో మనం చూస్తూ ఉన్నటువంటి మాటను బట్టి చూసినట్లయితే రండి అనేటువంటి మాటను మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తుంది. దేవుని యొద్దకు రండి. ప్రియులారా, చాలా చోట్ల చాలా అడ్వర్టైజ్మెంట్లు చూస్తాం. రండి మా యొద్దకు వస్తే మీకున్నటువంటి మీకున్నటువంటి బలహీనతలు పోతాయని కొంతమంది అడ్వర్టైజ్మెంట్లు చూస్తాం. హాస్పిటల్లో అడ్వర్టైజ్మెంట్లు చూస్తే మీకు ఏ నొప్పులు ఉన్నా ఏ బలహీనతలు ఉన్నా మా హాస్పిటల్కి వస్తే మీకు అన్నీ కూడా క్లియర్ అయిపోతాయి అంటారు. అలాగే జ్యోతిషులు అంటారు, మా యొద్దకు వస్తే మీకున్నటువంటి ప్రతి విధమైనటువంటి సాతాను శక్తులు కూడా విడిచిపోతాయి అంటారు. ఇలాగా మనం చూసినట్లయితే మా యొద్దకు రండి, మా స్కూల్లో జాయిన్ అవుతే చక్కగా మంచి జ్ఞానముతో అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లుతారంటారు. వీళ్ళందరూ ఏంటంటున్నారంటే రండి మా యొద్దకు రండి, మా యొద్దకు వస్తే మీకు బాగా చదువు వస్తుందని, మా హాస్పిటల్కి వస్తే మీకున్నటువంటి బలహీనతలు పోతాయని, మా దగ్గరకు వస్తే మీ దగ్గర ఉన్నటువంటి పట్టినటువంటి దెయ్యాలన్నీ పోతాయి, మీకంతా శుభం జరుగుతుందని. అంటే వీరందరూ చెప్పేటువంటి మాట ఏంటంటే మా యొద్దకు వస్తే, మా యొద్దకు రండి, అప్పుడు మీ సమస్యలు పోతాయి అనేటువంటి మాట చెప్తూ ఉంటారు. దేవుని సన్నిధిలో ప్రియులారా, నిజంగా వారి యొద్దకు వెళితే సమస్యలు అనేటువంటివి పోవటం అనేటువంటిది ఎలాగున్నా కొత్త సమస్యలు అనేటువంటివి మనకు ఎదురవుతూ ఉంటాయి. కనుక వారు రండి, మా యొద్దకు రండి అని అంటారు మీ సమస్యలు పోవాలంటే. అలాగే దేవుని సన్నిధిలో ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే మీరు ఏం చేయాలి? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. మొదటగా మనము ఎవరి దగ్గరికి రావాలి? దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వస్తే, దేవుని దగ్గరికి వస్తే మన జీవితంలో ప్రియులారా మనకి కలిగేటువంటి ఆశీర్వాదాలు మనం చూసినట్లయితే దేవుని యొద్దకు రావాలి. మొదటగా మనము దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు రాకుండా మన జీవితంలో ప్రియులారా మనకి రావాల్సినటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకోలేం. కనుక మొదటగా దేవుని యొద్దకు మనము వెళ్ళాలి. దేవుని యొద్దకు రండి, దేవుని యొద్దకు రండి. ప్రియులారా, ఒకసారి మీకు తెలియజేశాను, ఒక ఒక బార్బర్ దగ్గరికి ఒక వ్యక్తి వెళ్ళాడు. ఒక వ్యక్తి వెళ్ళి ఒక బార్బర్ దగ్గరికి వెళ్ళి కటింగు వేయించుకోవడానికి వెళ్ళాడు. కటింగ్ వేయించుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ బార్బరు కటింగ్ వేస్తూ కబుర్లు చెప్తూ ఉన్నాడు. వేయించుకునే అతనికి ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తూ చెప్తూ, అయ్యా దేవుడు అనేవాడు లేడండి, దేవుడు అనేవాడు ఉంటే మనుషులకు ఎందుకు ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఇబ్బందులు, బలహీనతలు ఇవన్నీ ఎందుకు వస్తాయండి? దేవుడు అనేవాడు లేడండి. మరి దేవుడు అనేవాడు ఉంటే మానవులకి ఎందుకంటే ఇన్ని కష్టాలు, ఈ శ్రమలు, ఇన్ని వ్యాధులు, ఇన్ని బాధలు ఏంటండి ఇవి? కనుక దేవుడు లేడండి అని ఆ బార్బర్ ప్రియులరా వేసుకునేటువంటి ఒక భయభక్తులు కలిగిన ఒక దైవజనుడు వెళ్ళినప్పుడు ఆ మాటలు అతడు చెప్తున్నాడట. చెప్తూ ఉన్నప్పుడు సరే ఇతడు కొంచెం మూర్ఖులాగా ఉన్నాడు, దేవుడు లేడు అంటున్నాడు, దేవుడు లేకోకుండా మరి దేవుడు ఉంటే ఇన్ని కష్టాలు ఎందుకని అంటున్నాడు. మరి ఇతనికి ఎలాగా సరైనటువంటి సమాధానం చెప్పాలని ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ కటింగ్ చేయించుకున్న తర్వాత వెళ్ళిపోతున్నాడంట, బయటికి వెళ్ళిపోతున్నాడు తలుపు తీసుకుని. తలుపు తీసుకుని వెళ్ళిపోతున్న సమయంలో ఆ రోడ్డు పక్కన దూరాన ఒక వ్యక్తి ఉన్నాడు, ఒక పిచ్చివాడు ఉన్నాడు. పిచ్చివాడు ఉంటే అతడు తలంతా పెరిగిపోయి చాలా అశుభ్రముగా ఉండి గూళ్ళు కట్టేసి అవి తల బాగా పెరిగిపోయింది. తల బాగా పెరిగిపోతే వెంటనే ఆ దైవజనుడు మళ్ళీ వెనక్కు వచ్చి, ఏమండి బార్బర్ గారు, బార్బర్ అనేవాడు లేడండి అన్నాడంట. అప్పటికి వెంటనే వాడికి చాలా కొంచెం మనసులో ఇదేంది, ఇదేంటి ఈయన ఏమన్నా పిచ్చోడా, లేకపోతే ఇప్పుడే చక్కగా నా దగ్గరికి వచ్చాడు, శుభ్రంగా తల సవరం చేసి చక్కగా నీటి గడ్డం గీసి చక్కగా మంచిగా ఏం చేశాను, ఇప్పుడే వెళ్ళాడు మళ్ళీ వెనక్కి వచ్చి బార్బర్ అనేవాళ్ళు లేడు అంటున్నాడు ఏంటి అన్నాడట. ఏంటండి ఇప్పుడే కదా మీకు ఎంత శుభ్రం చేసి పంపిస్తే మీరు మళ్ళీ వెనక్కి వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారు ఏంటి అన్నాడంట. బార్బర్ అనేవాడు ఉంటే, సవరం చేసేవాడని ఉంటే, కత్తిరి చేసేవాడని ఉంటే, ఇదిగో ఇలాగ ఒకరా బయటికి రా ఒకసారి చూపింతానని దూరమునున్న పిచ్చివాడిని చూపించాడు. దూరమునున్న పిచ్చివాడిని చూపిస్తే వాడు చాలా బట్టలు చాలా మురుగ్గా ఉన్నాయి, తల బాగా పెరిగిపోయి ఉన్నది. చూ చూడండి, మనం రోడ్డు పక్కన ఉన్నటువంటి కొంతమందిని చూస్తే బాగా సవరము, తల మొత్తం గడ్డం అన్నీ కూడా పెరిగిపోయి ఉంటాయి. పెరిగిపోయి ఉన్నప్పుడు వారు చాలా అలాగా కనబడుతూ ఉంటారు. అలాగే ఈ బార్బర్ కూడా ఆ దైవజనుడు చూపించి, చూడు ఎలాగున్నాడో, ఒకవేళ బార్బర్ అనేవాడు ఉంటే ఎందుకు వాడు తల అలా పెరుగుతుంది, గడ్డం అలాగ పెరుగుతుంది, ఎందుకు అలా పిచ్చివాడుగా ఉంటాడు అని ఆ దైవజనుడు చెప్పినప్పుడు ఆ బార్బర్ అన్నాడంట, ఏమండి మీరు నా దగ్గరికి వచ్చారు, తల పెరిగిపోయిందని గడ్డం పెరిగిపోయిందని నా దగ్గరికి వచ్చారు, మీరు నా దగ్గరకు వచ్చారు కాబట్టి మీకు తల కా మరి తల కటింగ్ చేసి సవరం చేసి గడ్డం తీసి మిమ్మల్ని చక్కగా నీట్గా మేము తయారు చేశాను. కనుక మీరు నా దగ్గరికి రావడం ద్వారా మీరు ఏమయ్యారు, శుభ్రమయ్యారు. కాబట్టి ఆ పిచ్చివాడు లేక ఆ దూరమున ఉన్నటువంటి వ్యక్తి నా దగ్గరికి రాలేదు కాబట్టి నేను అతన్ని ఏమీ చేయలేకపోతున్నానని చెప్పాడు. దేవునికి స్తోత్రం ప్రియులారా. అలాగే దేవుని సందులో ప్రియులారా అప్పుడు ఆ బార్బర్కి చెప్పాడంట, కనుక దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి దేవుని దగ్గరికి నేను వస్తే నన్ను ఎలాగ శుభ్రం చేసావో నీవు, అలాగే నీవు కూడా దేవుడు అనేవాడు దగ్గరికి వెళితే, దేవుడు అనే దగ్గ దేవుడు అనేవాడు దగ్గరికి వెళితే దేవుని సందులో నీకున్నటువంటి సమస్యలు ఏమవుతాయి, తీరుతాయి. నీవు బార్బర్ దగ్గర కాబట్టి నీ దగ్గరికి నేను వచ్చాను కాబట్టి నేను శుభ్రముగా నీట్గా తయారవ్వగలిగాను. అలాగే నీవు కూడా దేవుడు అనేవాడి దగ్గరికి వెళితే నీకున్నటువంటి సమస్యలు దేవుడు నిన్ను పరిష్కరించి నీకున్నటువంటి సమస్యలు ఆయన తీర్చగలడు అన్నాడట. దేవునికి స్తోత్రం ప్రియులారా. కనుక దేవుని సన్నిధిలో మనము మన జీవితాలలో మనకున్నటువంటి భారములు, మనకున్నటువంటి సమస్యలను బట్టి దేవుని సన్నిధిలోకి ప్రియులారా మనము దేవుని దగ్గరికి వెళితే దేవుడు మనకున్నటువంటి ప్రతి సమస్య ఆయన తీర్చగలుగుతాడు. దేవునికి స్తోత్రం. కనుక దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వస్తాడు. దేవుని దగ్గరికి మొదటగా మనము దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వెళితే, దేవుని సన్నిధిలో మనము జీవిస్తే, దేవుని సన్నిధిలో మనము నివసిస్తే దేవుని కార్యాలు మనము చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని యొక్క వాక్యంలో మనం స్పష్టంగా చూడగలుగుతున్నాం. మత్తయి సువార్తలో మనం చూడగలుగుతున్నట్లయితే, మత్తయి సువార్తలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనములో చూస్తున్నప్పుడు, నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం మత్తయి సువార్త, నా ఆయన నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానన్నాడు. వారితో చెప్పాను, మీరు నా వెంబడి రండి, మీరు నా వెంబడి రండి, నేను మిమ్ములను మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానంటున్నాడు. దేవుని సన్నిధిలో ప్రియులారా, మొదటగా మీరు నా వెంబడి రండి, నా యొద్దకు రండి, నా కూడా రండి అని అంటున్నాడు. అప్పుడు మిమ్ములను మనుషులను పట్టే జార్లుగా చేస్తాను. మీరిప్పుడు జాలర్లుగా ఉన్నారు, ఇప్పుడు చేపలు పట్టే జాలర్లుగా ఉన్నారు. నా యొద్దకు వస్తే, నా వెంబడి వస్తే మీరు మనుషులను పట్టే జాలర్లుగా చేస్తాడంట. ప్రియులారా, కనుక దేవుని సన్నిధిలో మనము దేవుని యొద్దకు వెళితే, దేవుణ్ణి వెంబడిస్తే మన జీవితంలో ప్రియులారా, దేవుడు మనల్ని మనుషులు లేక మనము చేపలు పట్టేటువంటి జాలర్లుగా ఉన్నటువంటి మనల్ని, లేకపోతే ఈ లోకములో ప్రయాసపడుతున్నటువంటి మనల్ని ప్రియులారా, ఎందుకు పనికిరానటువంటి మనల్ని దేవుని సన్నిధిలో దేవుని యొద్దకు వస్తే, దేవుని యొద్దకు వస్తే, దేవుణ్ణి వెంబడించినట్లయితే దేవుడు మనల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో పెట్టేటువంటి వాడు. మనల్ని మనుషులను పట్టే జాలర్లుగా ఆయన చేస్తాడంట. నా వెంబడి రండి. దేవుణ్ణి వెంబడిస్తే ప్రియులారా, దేవుణ్ణి వెంబడిస్తే మనల్ని మనుషులు పట్టే జాలర్లుగా చేస్తాడు. మనుషులకి ఉపయోగకరముగా దేవుడు నిన్ను ఉంచుతాడు. మనుషులకి ఆశీర్వాదకరముగా దేవుడు నిన్ను ఉంచుతాడు.
మనుషులకు ఒక మహిమకరముగా దేవుడు నిన్ను ఉంచుతాడు. నీవు ఎప్పుడు అనంటే దేవుణ్ణి వెంబడించి దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేని స్థితిలో ఉన్నటువంటి నిన్ను ప్రియులారా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అందుకే పెంట కుప్పల మీద ఉన్నటువంటి దీనులను ఆయనను లేవనెత్తేటువంటి వాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, నిజమే, ఒక దినాన్న ఆ శిష్యులు ఆ మనుషుల యొక్క చేపలు పట్టే జాలర్లుగానే ఉన్నారు. ప్రియులారా, ఎవరికి తెలియదు, వారి పని వారు చూసుకుంటున్నారు. వారు ఎవరికి తెలీదు, ఎవరి జోలికి వెళ్ళేవారు కాదు, ఎవరు వారు అంటే తెలియనటువంటి స్థితిలో ఉన్నారు. కానీ దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుణ్ణి వెంబడించినప్పుడు దేవుడు వారిని మనుషులను పట్టే జాలర్లుగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఈ దినాన ప్రియులారా, ఈ భూమి మీద వారి యొక్క పేరును తలంచకుండా మనం ఉండలేనటువంటి పరిస్థితి, ఎందుకు పనికిరానటువంటి వారిని దేవుడు ప్రియులారా వారు దేవుణ్ణి వెంబడించినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు, అన్నీ విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించి దేవుడి యొద్దకు వచ్చినప్పుడు వారిని మనుషులను పట్టే జాలలుగా చేశాడు. దేవునికి స్తోత్రం. వారి ద్వారా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేశాడు. అనేకమైనటువంటి దేవుని సన్నిధిలో ప్రియులారా వారు ప్రార్థన చేసినప్పుడు దేవుని కార్యాలు జరిగాయి. చనిపోయిన వారు లేచారు. అనేక మంది వ్యాధిగ్రస్తులు, అనేక మంది బలహీనులు స్వస్థపరచబడ్డారు. ప్రియులారా, ఎప్పుడు అనంటే వారు దేవుని యొద్దకు వచ్చినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు మిమ్మలను మనుషులను పట్టే జాలలుగా చేస్తాడు. దేవుడు మీ పట్ల మిమ్మును బట్టి దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు దేవుని యొద్దకు వచ్చినప్పుడు. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినాన చాలామంది వాటి వెంట వీటి వెంట పరిగెడుతూ అక్కడికి వెళుతున్నారు, ఇక్కడికి వెళుతున్నారు. దేవుని సన్నిధిలో ప్రియులారా, మనము రావాల్సిన వాని యొద్దకు రావడం లేదు. ఎవరిని వెంబడించాలో ఆయన వెంబడించడం లేదు. మనుషులను వెంబడిస్తూ ఉన్నారు, యాక్టర్లను వెంబడిస్తూ ఉన్నారు. ప్రియులారా, వారి దగ్గరికి వెళుతూ ఉన్నారు, కానీ వారి వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం అనేటువంటిది లేదు. దేవునికి స్తోత్రం. అందుకే మీరు దేవుని యొద్దకు రండి, రండి, నన్ను వెంబడించండి. అప్పుడు దేవుడు మిమ్మలను మనుషులను పట్టే జాలగా చేస్తాడు. దేవుడు మిమ్మలను మనుషులందరికంటే పైన ఉంచేటువంటి వాడుగా ఉంటాడు. కనుక దేవుని సందులో దేవుణ్ణి వెంబడిస్తే, దేవుని యొద్దకు వస్తే మిమ్మలను మనుషులను పట్టే జాలగా చేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు అదే మత్తయి సువార్తలో, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.
దేవునికి స్తోత్రం. ప్రయాసపడి భారము మోయిచున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. దేవుని యొద్దకు వస్తే ప్రయాసపడి భారము మోయిచున్నటువంటి సమస్త జనులారా, ఎవరి దగ్గరికి రమ్మంటున్నాడు? దేవుని యొద్దకు రమ్మంటున్నాడు. దేవుని యొద్దకు వస్తే ఏమిస్తానంటున్నాడు? విశ్రాంతి ఇస్తానంటున్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో భారములతో, శాపములతో, పాపములతో, ప్రయాసతో, భయంకరమైనటువంటి ప్రయాసతో ప్రయాసపడి భారము మోస్తున్నటువంటి వారులారా నా యొద్దకు రండి, విశ్రాంతి ఇస్తానంటున్నాడు. ఈ దినాన విశ్రాంతి లేక, శాంతి సమాధానము లేక, నెమ్మది లేక చాలామంది ఎక్కడెక్కడికో వెళుతూ ఉన్నారు, ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉన్నారు. విశ్రాంతి కోసం విశ్రాంతి కోసం తిరుగుతూ ఉన్నారు, సమాధానం కోసం తిరుగుతున్నారు, నెమ్మది కోసం తిరుగుతూ ఉన్నారు. ప్రియులారా, చాలామంది చాలా చోట్లకు వెళుతూ ఉన్నారు, చాలా చోట్ల చాలా విషయాల్లో చాలా వాటిలో ములుగుతూ ఉన్నారు. ప్రియులారా, దేనికోసం? విశ్రాంతి కోసం. విశ్రాంతి లేక తిరుగుతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ప్రియులారా, నీకు ఎక్కడికి వెళ్ళినా విశ్రాంతి దొరకదు, ఎక్కడికి వెళ్ళినా సమాధానము దొరకదు, ఎక్కడికి వెళ్ళినా నీకు నెమ్మది ఉండదు. ఎక్కడికి రావాలి? దేవుని యొద్దకు వస్తే నీకు విశ్రాంతి కలుగుతుంది. ప్రియులారా, దేవుని సన్నిధిలో విశ్రాంతి లేక అలిసిపోయి, ఈ దినాన సమాధానము లేక, నెమ్మది లేక ఈ దినాన చాలామంది ప్రయాసంతో భారముతో ఉండి వారి భారాలతో నలిగిపోతూ చాలామంది నెమ్మది లేనటువంటి స్థితిలో ఉండి అనేక మంది నశించిపోతూ ఉన్నారు. ఆ సమాధానము లేకే, ఆ విశ్రాంతి లేకే ఈ దినాన చాలామంది నశించిపోతూ ఉన్నారు. నీవక్కడ ఇక్కడ ఎక్కడ తిరిగినా నీకు విశ్రాంతి ఉండదు, సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. దేవుని యొద్దకు వస్తే, రండి నా యొద్దకు, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. నీవు దేవుని యొద్దకు రాకుండా, దేవుని సన్నిధిలో ఉండకుండా, నువ్వెక్కడికి తిరిగినా, ఎంత ప్రయాసపడుతున్నా, ఎంత ప్రయాసపడి తిరుగుతూ ఉన్నప్పటికీ కూడా, ఎంత సంపాదిందామని ప్రియులారా పగలు రాత్రి కూడా నువ్వు ప్రయాసపడి భారం మోస్తున్నప్పటికీ నీకు విశ్రాంతి కలగదు.
ఎంత ఉన్నా, ఎంత ధనమున్నా నీకు విశ్రాంతి కలగదు. దేవుని సందులో ప్రియులరా, దేవుని యొద్దకు వస్తేనే నీకు విశ్రాంతి కలుగుతుంది. రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను అంటున్నాడు ప్రియులారా. దేవుని యొద్దకు వస్తే దేవుడు మిమ్మలను మనుషులను పట్టే జాలగా చేస్తాడు. దేవుని యొద్దకు వస్తే దేవుడు మీకు విశ్రాంతిని, నెమ్మదిని కలగజేసేటువంటి వాడు. కనుక దేవుని దగ్గరికి వచ్చి మనం ఏం చేయాలి? దేవుడు రండి అని పిలుస్తూ ఉన్నాడు. రండి అని పిలిచినటువంటి దేవుని దగ్గరికి వచ్చి ఏం చేయాలి మనము? దేవుని సందులో ప్రియులారా, దేవుడు పిలిచాడు కదా, దేవుడు పిలిచినటువంటి దేవుని యొద్దకు వచ్చి మనం ఏం చేయాలి అని అంటే, దేవుని యొక్క వాక్య ధ్యానంలో మనం చూస్తూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు మనం చూడగలుగుతున్నాం. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండవ కీర్తన ఏడవ వచనం. ఆయన నివాస స్థలములకు పోదము రండి, ఆయన పాదముల ఎదుట సాగిల పడదము రండి. దేవునికి స్తోత్రం. ఎందుకు రావాలంట దేవుని దగ్గరికి? ఎందుకు రావాలి? ఆయన సన్నిధిలో సాగిల పడదము రండి. దేవుని సన్నిధిలో మనము ఆయన దగ్గరికి వచ్చినటువంటి మనము ఎందుకు రమ్మంటున్నాడు? సాగిలు పడటానికి రమ్మంటున్నాడు. ఆయన సన్నిధిలో సాగిలు పడి సాగిలు పడి దేవుణ్ణి మనం ఏం చేయాలంటే స్తుతించాలి. దేవునికి స్తోత్రం. అందుకే అంటాడు, సాగిల పాడి మ్రొక్కెదము సత్యముతో ఆత్మ మన ప్రభు యేసుని, ఆ సాగిల పాడి మ్రొక్కెదము. హల్లెలూయా. దేవుని సన్నిధిలో మనము దేవుని దగ్గరికి వచ్చి మనం ఏం చేయాలి? సాగిలా పడి ఆయనను మ్రొక్కాలి. సాగిలి పడి మ్రొక్కాలి. ప్రియులారా, దేవుని దగ్గరికి వచ్చేవారము ఎందుకు వస్తున్నాము అని అంటే, ఏదో ప్రియులారా మన కాలక్షేపానికి కాదు మనం రావడం, లేకపోతే రావాలి అని ఏదో ఒక రావాలి కదా అని ఏదో ముద్రించుకోవడానికో హాజరించుకోవడానికో కాదు మనము రావడం. దేవుని దగ్గరికి వచ్చేవాడు ఏం చేయాలి? దేవుని సన్నిధిలో సాగిలి పడి ఆయనకు మ్రొక్కాలి. రండి, ఏం చేయాలి? ఎందుకు రమ్మంటున్నాడు అంట అక్కడ? ఆయన నివాస స్థలములకు పోదాము రండి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలు పడదాము రండి. దేవునికి స్తోత్రం. ప్రియులారా, దేవుని సన్నిధిలో మనం ఎప్పుడైనా ఎవరినైనా రండి, దేవుని సన్నిధికి రండి, ఆయన సన్నిధిలో సాగిలు పడదాం, ఆయన సన్నిధిలో ఆయన స్తుతిద్దాం, ఆయన సన్నిధిలో ఆయన ఆరాధిద్దాం అని ఎప్పుడైనా ఎవరినైనా మనము రండి అని పిలిచామా? వచ్చినటువంటి మనము దేవుని సన్నిధిలో సాగిలు పడాలి. మన ఇష్టం వచ్చినట్లుగా మనం జీవించడానికి కాదు, మన ఇష్టం వచ్చినట్లుగా మనం ఉండటానికి కాదు, దేవుని.